హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. arunachala లక్షల కోట్ల సార్లు చాలామంది వినిండే పేరు, జన్మ జన్మాంతరాలతో యుగ యుగాంతరాలతో కూడా వినిండేటువంటి పేరు. కానీ ఈ మధ్యలో కొంతమంది స్వార్థపరులు, దుర్మార్గులు, అర్థాత్ ఇంకా ఏమనొచ్చునో వాళ్ళని మాటలు కూడా అనడానికి వీలు లేనట్లుగా ఉందన్నమాట. నేను నాలాంటి వాళ్ళు, మీరు మీలాంటి వాళ్ళు అని చెప్పుకోలేము, కానీ మనం అడ్వర్టైజ్మెంట్ ఏమరా చేసేది పరమేశ్వరునికి, ఈశ్వరునికి? శివుని పాదపద్మాలు కానీ ఆశ్రయిస్తే ప్రపంచ ప్రళయాలు తప్పోతాయి. ప్రపంచమే ప్రళయంలో నాశనం అయిపోయేట్టుకుంటే శివుని పాదాన్ని కానీ పట్టుకునే పరమాత్మ అంటే మనకు ఒక ప్రపంచం తయారు చేసి ఇస్తాడు. ఇది వినేదానికి మీకు సరిలేకపోయినా, అబద్ధం అనిపించినా అథవా తమాషా అనిపించినా కూడా ఇదే నిజం. arunachala siva అని ఒక్కసారిగా నువ్వు త్రికరణ శుద్ధిగా మనసావాచ కర్మణి అంటే త్రికరణ శుద్ధి మనసావాచ కర్మణి ఒక్కసారి arunachala siva శరణం మమ అని అనుకుంటే ఆ తండ్రి కరుణ కలిగినటువంటి తండ్రి, అర్థమైన యుగ యుగాంతరాలలో నీకుండేటువంటి యొక్క సౌకర్యాన్ని అంతా కూడాను క్షణమాత్రంలో ఈ యుగంలో నీ ముందర పెట్టేయగలడు. ఇది లెక్క. అంటే arunachalam అనబడేటువంటి గిరి ప్రదక్షిణం, మనం గిరి అంటే అది కొండ, దాన్ని ఎలా మనం ప్రదక్షిణ చేయాలి? అది అడవి కాదు, అడవిలాగా ఉండేటువంటి ఊరు, ఊరు కాదు, పేట కాదు, పట్టణం కాదు, అది ఒక చిన్న కుగ్రామం, పల్లె అంతకన్నా కానే కాదు. దాన్ని మనం ఏమని చెప్పచ్చు, ఎలా చెప్పచ్చు? అర్థమైన ఈశ్వర కృప అనేది గట్టిగా కలిగి ఉండాలి. కానీ ఈశ్వర కృప అనేది కలిగి ఉండాలి. కానీ కాశీ మహాశ్మశానం, మహాశ్మశానం గుర్తుపెట్టుకోండి కాశీ. arunachalam మనోశ్మశానం, మనోశ్మశానం గుర్తుపెట్టుకోండి. మహాశ్మశానం అంటే ఏమి, మనోశ్మశానం అంటే ఏమంటే, మహాశ్మశానంలో చచ్చిపోతే మళ్ళీ మళ్ళీ పుట్టాలి రాదు. కాశీకి వచ్చి చచ్చిపోయినా, కాశీలో చచ్చిపోయినా, కాశీలో నుంచి చచ్చిపోయినా, ఎక్కడికే పోయినా మళ్ళీ వాడు పుట్టవలసిందే. కానీ మీరు స్మరణాత్ arunachalam, స్మరణ చేత అరుణాచలాన్ని తలుచుకుంటూ చచ్చిపోతే, దేహాన్ని కానీ వదిలిపెట్టేస్తే సాక్షాత్ మీరు కైలాసానికి వెళ్ళిపోతారు. అది నంది, చిండి, బురుంగురిటి శివ ప్రమదగణాలైనటువంటి మహాశక్తులు సాక్షిభూతాలు. దీనికి మళ్ళీ ఐఎస్ఐ ముద్ర ఉందా, దీనికి ఇంకేమన్నా గ్రంథాలు ఏమన్నా ఉందా, దీనికి మన పెద్దలు ఏమన్నా చెప్పినారంటే ఎటువంటి పెద్దలు చెప్పినా మీ బుర్రలేక దొరకపోతే మీ కర్మ. దానికి పెద్దంతరం చిన్నంతరం ఏమి ఉండదు. ఈశ్వర ఉవాచ ఈశ్వర ఉవాచ, ఈశ్వరుడే చెప్పిన మాట. స్మరణాత్ arunachalam. arunachalam అంటే మనోశ్మశానం, అంటే కోరికలు చచ్చిపోతాయి. arunachalam arunachalam అని తపస్సు చేస్తే కోరికలు చచ్చిపోతుంది. కానీ ఎంతోమంది నాకు భక్తులే ఉన్నారు arunachalam అనేవాళ్ళు. అరుణాచల శాస్త్రి, అరుణాచల రావు, అరుణాచల నాయుడు, అరుణాచల రెడ్డి, అరుణాచల స్వామి, రకరకాలుగా ఉన్నారు. చాలామంది arunachalam ఉన్నారు. డ్రైవర్లుగా ఉన్నారు, క్లీనర్లుగా ఉన్నారు, బస్సు ఓనర్లుగా ఉన్నారు, పెద్ద వ్యాపార సంస్థల్లో ఉన్నారు, అనరాదు కానీ ఆఫీసర్లుగా కూడా ఉన్నారు, దేశ విదేశాలు కూడా పోయి వచ్చినారు. ఎంతమంది అరుణాచలంతో నాకు పరిచయం ఉంది. ఎందుకంటే ఆ arunachalam కొండ నేను ఎన్నిసార్లు చుట్టానని మీకు లెక్కలు చెప్పను. ఎందుకంటే అనరాదు 111వసారి, 1016వసారి, 1,50,000సారి, అది కాదు. మనం జన్మలో ఎన్ని రోజులు బతుకుంటాం, జన్మకి ఎన్ని సంవత్సరాలు బతుకుంటాం, ఏ సంవత్సరంలో ఎప్పుడు మనకు ఆ అదృష్టం కలిగి arunachalam కొండకు పిలుస్తాడు. ఆ పిలిచినప్పుడు మనం బుద్ధిగా అర్థమైన తెల్లవారో, మధ్యాహ్నమో, సాయంకాలమో, లేదంటే రాత్రిపూట 24 గంటలు ఎప్పుడు మనం ఆ కొండను పరిక్రమిస్తాం. అక్కడ ఉండేటువంటి సర్వదేవతా శక్తులను మనము ఆశీర్వచనంగా అర్థమైన అపేక్షిస్తాం, మనం దండ ప్రణామం చేస్తాం. ఆ కొండ సాక్షాత్ కైలాసగిరి పర్వతమే. చెప్పుకుంటూ పోతే పెద్దదైపోద్ది. arunachalam అనబడేటువంటి కొండను 18 కిలోమీటర్లు ఇంచుమించుగా మీకు ఆసరా వస్తుంది. అంటే పరిగెత్తి వెళ్ళిపోవడం కాదు, మాట్లాడటం కాదు, తింటూ తాగుతూ పోవడం కాదు, కాళ్ళకి షూలు వేసుకుని అర్థమైన కర్ణుడు కవచకుండలాలతో పుట్టట్టుగా ఫుల్ సూటు కోటు మీద పోవడం కాదు. అంటే అక్కడ వేడి ఉంటుంది, వాతావరణం మామూలుగా తమిళనాడు వేడి, అందులో arunachalam వేడి, అరుణాచల స్వామినే వేడి కాబట్టి, అది అగ్ని పర్వతం కాబట్టి, మహా అగ్ని కాబట్టి, అర్థమైన ప్రపంచంలో ఉండేటువంటి వాల్కన్స్ అంటారు కదా, అగ్నిపర్వతాలు. అగ్నిపర్వతాల ప్రపంచంలో ఎక్కడెక్కడ ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు, కానీ ప్రపంచంలో ఉండేటువంటి అగ్నిపర్వతానికి ప్రపంచానికి మొత్తానికి కారణమైనటువంటి పర్వతము అగ్ని ఏదైనా ఉందంటే అదే arunachalam. అటువంటి అగ్నిపర్వతం కాబట్టి అక్కడ మీరేం చేయొచ్చు అంటే అర్థమైన నీళ్లను మాత్రమే సేకరించుకోవచ్చు, అల్పాహారం ఏదైనా కూడా సేకరించుకోవచ్చు. దాన్ని కూడా ఈశ్వరుని అంటే నోటిని భద్రం చేసుకుని, నోటి దూల లేకుండా, ఎవరిని దెప్పి పొడుచుకోకుండా, మన వల్ల మనం కూడా తిట్టుకోకుండా, నా జన్మ బాగలా, నా జాతకం బాగలా, నా తల్లి తండ్రి బాగలా, నాకేం ఆస్తిపాస్తులు ఎవరీ లేదు, నా ఎదురింటి పక్కింటి వాళ్ళు సర్లేదు అనేటువంటి దెప్పి పొడుపు లేకుండా, అంటే నోటి దూల లేకుండా పరమేశ్వరుని మీద మనసుని పెట్టి, పరమేశ్వరుని మీదనే బుద్ధిని పెట్టి, పరమేశ్వరుని మీదనే మన శరీరాన్ని అంతా కూడా సేవకని పెట్టి ఆ కొండను arunachala siva, arunachala siva, arunachala siva, అది కూడా శబ్దం లేకుండా, అంటే నీ మనసు లోపల చెప్పుకుని వాడితో వీడితో సైగలతో మాట్లాడుకుని మూగివాడి మాదిరి, గుడ్డివాడి మాదిరి, చూటిమాడి మాదిరి మనకు అన్నీ ఉండి కూడా ఇంద్రియాలు ఏదో ఇంద్రియాలు లేనట్టుగా నటించుకుని పోతే అది భక్తి కాదు. నిజమైన భక్తి పరమాత్ముడికి మాత్రమే చెందాలి. అంటే ఏ టీవీలు ఏ కెమెరాల లోపల అర్థమైన బంధింపబడరాదన్నమాట మీ నిజమైన భక్తి. అటువంటి విధంగా కానీ అరుణాచలాన్ని ఒక్కసారి తిరిగితే చాలు.
2 సార్లు తిరిగితే చాలు, 3 సార్లు తిరిగితే చాలు, 4 సార్లు తిరిగితే చాలు, 5 సార్లు తిరిగితే అస్సలు చాలు. అంటే మళ్ళీ తిరగద్దని చెప్పను నేను. 5 సార్లు మీ జీవితంలో జన్మకు 5 సార్లు తిరగగలిగితే పంచప్రాణాలు మీకు భద్రంగా ఉంటాయి. పంచభూతాలు మీరు చెప్పిన మాట వింటుంది. పంచప్రాణాలు పంచభూతాలకు అధిపతి నాయకుడు ఎవరు? సాక్షాత్ పరమేశ్వరుడు. పరమేశ్వరుడు మీ సొంతం అయిపోతాడు. అర్థమైన? మనము మనసును, చూపును, వినికిడిని, మొత్తం దేహంలో ఇంద్రియాలనంతా కూడా అర్థమైన కట్టి పెట్టుకుని జాగ్రత్తగా, అంటే ఒక నిండు చూలాలు, అంటే ఉత్తమమైనటువంటి ఆడపిల్ల, ఆరోగ్యంగా ఉండేటువంటి ఆడపిల్ల 9 నెలలు ఒక తర పొట్టొచ్చి ఇంకా కొద్ది రోజుల లోపల ఆమె ప్రసవించుతుంది, మంచి మగబిడ్డకు ఆడబిడ్డకు జన్మనిస్తుంది అనేటువంటి తల్లి ఏ విధంగా అడుగులు పెడుతుందో ఆ విధంగా నడమని శాస్త్రం. మీరు ఆరోగ్యంగా ఉండి మగవాళ్ళైతే కూడా నిండు చూలాలు గర్భిణీ తల్లి ప్రసవానికి అర్థమైన నడిచేటప్పుడు ఎట్లా నడుస్తుందో, పుట్టింటి నుంచి అత్తగారింటికో, అత్తగారింటి నుంచి పుట్టింటికో, అథవా ఏదైనా ఒక ఆసుపత్రికో ఎక్కడికైనా అనుకుందాం, అంటే ఆవిడ ఆరోగ్యంగాని పొట్టలో ఉండేటువంటి బిడ్డకు తనకు ఏం తొందర లేకుండా ఎట్లా అడుగులు పెడుతుందో మీకు చెప్పాలంటే ఒక విట్నెస్ ఐడెంటిఫికేషన్ కోసం నేను ఇలా చెప్తున్నాను అనమాట. మన్నించగలరు పెద్దలు, వినేటువంటి భక్తులు. అరుణాచల శివాన్ని మీరు తలుచుకునేదానికి అర్థమైన నిండు చూలాలు తల్లి ఎట్లా నడుస్తుందో అట్లా భక్తిగా నడవాలి. మనసంతా పరమేశ్వరుని మీదనే పెట్టాలి. అంటే మౌనం పాటించాలి, ఆహారము పాటించాలి. ఆహారం అంటే కడుపు నిండా తినకూడదు, అక్కడ తింటూ తింటూ ఉండకూడదు. కొన్ని సమయాలు పెట్టుకుని ఆ కొండ చిట్టేటప్పుడు ఆకలి అయితే మీరు బతుకుండాలి కదా, మీ దేహం ఉండాలి కదా, పరమేశ్వరుని దర్శనం అయితే ఏమన్నా ఆయనకి దండం పెట్టేదానికి శక్తి ఉండాలి కదా. ఎట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. ఉపవాసం అని లేదు కానీ కాకపోతే అది ఆహారం ప్రసాదం దేవుడికి నైవేద్యంగా నివేదన తీసుకోవాలి. సాక్షాత్ ఆ పానీయాలు కూడా ఏదన్నా అర్థమైన చల్లని జ్యూసులు లాంటిది ఏదైనా ఉందంటే పరమేశ్వరునికి నైవేద్యంగా చేయాలి. కానీ హోటళ్ళు లాంటి దానికి పోయి అక్కడ ఇక్కడ పొట్ట నిండా తినేసి మూతికి తుడుచుకుని కొంతసేపు ఇక్కడ మేము రెస్ట్ తీసుకున్నా, మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి, నాకు జ్వరం ఉంది, 3 రోజుల నుంచి నేను 3 సార్లు ఉపవాసం చేసిన, శనివారం, సోమవారం, మంగళవారం ఉపవాసంలో ఈ గిరి ప్రదక్షిణంగా ఉపవాసాన్ని కలుపుకున్నాను ఇట్లా చెప్పుకోకుండా, అంటే ఇంద్రియాలను సక్రమంగా పెట్టుకుని ఇంద్రియాలన్నీ కూడా పరమేశ్వరుని మధ్య పెట్టుకుని గిరి ప్రదక్షిణం చేస్తే ఇది అరుణాచల గిరి ప్రదక్షిణం అంటారు. అంటే పెద్దలు తెలిసిన వాళ్ళు చెప్పుకొచ్చినటువంటి పద్ధతి ప్రకారంగా నాకు తోచిండేటువంటిది, నా అనుభవం ఉండేటువంటిది, నేను కొన్నిసార్లు భగవంతుడు నాకు అదృష్టం ఇచ్చి నా చేతిలో ఆ తండ్రి వేలు పట్టుకుని నడిపించిండేటువంటి సార్లు నేను నడిచిండేటువంటి నడకలో చెప్తున్నాను. కాశీలో ఉన్నాను నేను, కాశీవాసిని. కానీ నేను అప్పుడప్పుడు అరుణాచలాన్ని తలుచుకున్నప్పుడల్లా కూడా చుట్టుకుంటాను. ఆ తండ్రి నాకు అర్ధరాత్రిలో కనిపించి, అయ్ సుధాకరా నువ్వు చుట్రా అంటే ఖండితంగా నేను అరుణాచలానికి ఆ తెల్లవారు ఆ మరుసటి నాడు నేను చుట్టేదానికి వెళ్ళిపోతాను.
ఎన్ని గంటల్లో చుడితిని, ఎన్నిసార్లు చుడితిని అనేటువంటి లెక్కలు ఎవరికి చెప్పరాదురా తండ్రి. నువ్వు ఎన్ని గంటల్లో చుడితే ఏముంది? నీ మనసు పరమేశ్వరుని పాదాల దగ్గర ఉందా? ఎన్నిసార్లు చుడితే అన్నిసార్లు పరమేశ్వరుని పాదాల దగ్గర నీ మనసు ఉందా? అప్పుడు పరమేశ్వరుడు నీకు దొక్కినట్టు లెక్క. ఐఎస్ఐ మార్కు నువ్వు ఎవరికన్నా చూపించేదానికి, స్వదేశీ విదేశీ ఎవరికన్నా నువ్వు ఎక్కడన్నా ఉత్తర బార్డర్లు దాటేటప్పుడు చూపించుకునేదానికి, పరమేశ్వరు నుంచి విడిపోయిన.